హలో అండి, welcome to my channel SumaCooking. పల్లీలతో మనము పచ్చడి కాకుండా ఒక్కసారి పల్లీలతో ఇలా పచ్చి పులుసు అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మట్టుకు ముద్ద ముద్దకి భలే అద్భుతంగా ఉంటుంది. ఇంకొచ్చేసి మనము వేరే కూరలు కూడా పక్కన పెట్టేసి ఈ పల్లీల పచ్చి పులుసుతోనే కడుపు నిండా అన్నం తినేస్తాము. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఫస్ట్ దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు పల్లీలు వేసుకొని చిన్న మంట మీద వేయించుకోవాలి. ఒక 2 గుప్పెల వరకు వేసుకోవాలండి పల్లీలు అనేటివి. మనకి పల్లీలు వేగే లోపల ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలి. మనకి పల్లీలు వేగే లోపల చింతపండు కూడా చక్కగా నానిపోతుంది. ఇక్కడ పల్లీలు చిన్న మంట మీద వేగుతూ ఉన్నాయి కదా, మనకి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తామనే ముందు ఒక అర నిమిషం ముందు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకొని ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనకి వేయించుకున్న పల్లీలు అనేటివి చల్లారాలి. ఇక్కడ పల్లీలు చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోండి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వచ్చేసి కారం కూడా వేసుకోవాలి. కారం అనేది మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక పావు టీ స్పూన్ వరకు కారం కూడా వేసేసుకొని ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. బెల్లం అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి. ఈ పల్లీల పచ్చి పులుసుకి బెల్లంతోనే చాలా టేస్టీగా ఉంటుంది. బెల్లం కూడా వేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎక్కడ బరక లేకోకుండా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు రసాన్ని అయితే ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పేస్ట్ అంతా ఈ చింతపండు రసంలో వేసేసుకోవాలి. మనకి అప్పుడప్పుడు నోటికి ఏమీ తినబుద్ధి కాదు చూడండి, ఒక్కొక్కసారి జ్వరం వస్తుంటుంది కదా, అలాంటప్పుడు నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఇలా పల్లీల పచ్చిపులుసు అనేది ట్రై చేయండి. నోటికి భలే కమ్మగా చాలా రుచిగా అనిపిస్తుంది. మనం గ్రైండ్ చేసుకున్న పల్లీల పేస్ట్ అంతా చింతపండు రసంలో వేసేసుకొని ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుందాము. మనకి పచ్చి పులుసు అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇదంతా ఒక్కసారి కలిపేసుకొని దీంట్లో ఇప్పుడు సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ కూడా వేసేసుకొని ఒకసారి ఇదంతా కలుపుకొని సాల్ట్ అనేది ఈ టైంలో చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇంక ఇప్పుడు వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకొని ఇంక ఇప్పుడు పల్లీల పచ్చి పులుసుకి తాలింపు అనేది వేసేసుకుందాము. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో తాలింపు గింజలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకొని తాలింపు అనేది చక్క బాగా ఫ్రై చేసుకోవాలి.
నిజంగా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మటుకు చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు ఈ పల్లీల పచ్చి పులుసు అనేది. ఇన్ని రోజులు మనం ఎందుకు మిస్ అయ్యామా అనుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. ఇంకా తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల పచ్చి పులుసులో తాలింపు అంతా వేసేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఉంటుందండి. ఇంకా మాటల్లో చెప్పలేనంత రుచిగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పల్లీల పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. Thank you for watching అండి. Bye bye.